ఎంత మెత్తగా ఉన్నాయో, క్రిస్పీ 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 క్రిస్పీగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, welcome to Chitti Thalli Vantalu. ఈరోజు మనం చేసుకునే పేరు ఏంటంటే చి చిట్టి చెక్కపడాలు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉండే గంట సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. బియ్యపిండి, ఆయిల్, కారం, పసుపు, ఉప్పు, కొద్దిగా శనగపప్పు తీసుకోండి ఫ్రెండ్స్. జీలకర్ర, కరివేపాకు. కరివేపాకుని బాగా కడుక్కోండి ఫ్రెండ్స్. నెయ్యి ఫ్రెండ్స్, నెయ్యి వేయడం వల్ల చక్కపడాలు చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. గుల్లగుల్లగా చాలా బాగా వస్తాయి, క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. నేను స్టవ్ వెలిగించుకొని ఒక ఒక కళాయి పెట్టుకొని నేను వాటర్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈ వాటర్ని కొద్దిగా వేడి కానిద్దాం. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనిచ్చుకుందాం ఫ్రెండ్స్. నీళ్ళు మరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దీంట్లో నెయ్యి వేసుకుందాం. కారం, పసుపు, ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్ వాటర్లో. ఇప్పుడు మనం శనగ శనగపప్పు వేసుకుందాం, జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బియ్యపిండి కూడా వేసుకుందాం. బియ్యపిండి వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని కొంచెం మనం చల్లారనిద్దాం. ఇలా ఉండద్దు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చల్లారిపోయింది. దీంట్లో మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా చేసుకుందాం. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్ పిండిని. ఫ్రెండ్స్, నేను ఎక్కువ వేడి నీళ్ళు పోయడం వల్ల చల్ల నీళ్ళు ఎక్కువ పట్టలేదు ఫ్రెండ్స్. ఎక్కువ వేడి నీళ్ళు పోసుకుంటే పిండి గుల్లగా వస్తుంది. ఇప్పుడు ఒక స్టవ్ స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని మనం ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్.
ఈ ఆయిల్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఈలోపు పిండిని మనం చిన్న చిన్న బాల్ లాగా చేసుకుందాం. ఇలా మొత్తం పిండిని రౌండ్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. నేను ఒక కవర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ కవర్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఫ్రెండ్స్ అండి
ఇలా టూ త్రీ బాల్స్ పెట్టి ఇలా కవర్ మూసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ని ప్రెస్ చేసుకుందాం ఫ్రెండ్స్.
వచ్చేసాయి ఇప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాయి. ఇప్పుడు మనము ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలానే అన్నీ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం మొత్తం తయారు చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఈ ఇవన్నీ ఆయిల్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవంతా గోల్డెన్ కలర్లోకి రావాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొంగుతున్నాయో. సో గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇంకా కొంచెం గోల్డెన్ కలర్లోనే వచ్చాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎర్రగా ఆగిపోయాయో. ఇప్పుడు మనం తీసేసుకుందాం. తీసేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎర్రగా పొంగాయో. ఇలానే మొత్తం పిండిని మనం chekkalu చేసుకుందాం ఫ్రెండ్స్. రెడీ ఫ్రెండ్స్, మన chekkalu చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా అయిపోయాయో. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి చూడండి inside. Bye bye friends, next bye bye friends, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.